తీర్మానం జరిగి నెగ్గడం జరిగింది. ఈరోజు అవినీతిని అంతమొందించి నెగ్గడం జరిగింది. అంటే ధర్మం గెలిచింది. ఇవాళ పదహారు మంది కార్పొరేటర్లు అందరూ కలిసి ఒకే మాట మీద నించొని అందరి అంద ఇది ఇది విజయం ఒక్కరిది కాదు, అందరి విజయం. పదహారు మంది కార్పొరేటర్ల విజయం ఇది. అంతేకాదు, ఈరోజు ఇట్లా ఇంత కాంపిటీషన్గా అంత ఇంత పోటీగా ఉన్నా కూడా అందరూ మాకు సహకరించి ఈ ఈ ఎన్నిక జరిగినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు. గత పదిహేడు డెబ్బై రెండు రోజుల నుంచి ఈ అవినీతి పైన పోరాటం జరుగుతూ ఉన్నది. అయినా ఎన్ని కష్టాలు పెట్టినా, ఎటువంటి అడ్డంకులు వచ్చినా కూడా అందరూ ఒకటే ఒకటే వైపు ఉండి, మా వైపే ఉండి మమ్మల్ని నెగ్గించడం జరిగింది.
ఇప్పుడు మీరు అందరూ ఏ ఇంతకుముందు ఏ పార్టీలో అయితే ఉన్నారో అదే పార్టీలో కొనసాగుతారో, పార్టీ మారే యోచనలు ఏమైనా ఉన్నారా?
అందరం కలిసి డెసిషన్ తీసుకో తీసుకుంటామండి.
కార్పొరేషన్ అభివృద్ధికి దేనికి ఏదైతే మంచి ఉంటుందో ఆ నిర్ణయం తీసుకుంటాం అందరం సమష్టిగా.
ఎక్కడున్నా కానీ.
ఇప్పుడు మేయర్ ఎన్నిక మేయర్ ఎన్నిక జరిగిందా అన్న ఇప్పుడు?
గత రెండు నెలల నుంచి రాజ్యాంగం కల్పించిన హక్కుకు మేము మేయర్ ఒంటెద్దు పోకడల పైన, ఆయన అవినీతి పైన అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. వాళ్ళు పక్కదారి పోయి కోర్టు నుంచి పోయి ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. దాన్ని మేము సవాల్ చేస్తూ న్యాయస్థానం న్యాయం అయితే ఏదైతుందో దానికి మాకు అనుకూలంగా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ ప్రకారం ఈరోజు బండ్లగూడ కార్పొరేషన్లో అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. దానికి సంపూర్ణంగా పదహారు మందికి పదహారు మంది ఓటేసి మేయర్పై అవిశ్వాసం నెగ్గడం జరిగింది. ఈరోజు మేయర్ని చైర్ పై నుంచి దించడం జరిగింది. ఒంటెద్దు పోకడాలు పోయిన మేయర్ గారిని ఈరోజు చైర్ పైన దించడం జరిగింది. రేపు జరగబోయే రేపు రాబోయే కాలంలో బండ్లగూడ కార్పొరేషన్ని మేము పదహారు మంది కాక అందరం కలుపుకొని కార్పొరేషన్ ఎలా అభివృద్ధి చేయాలనేది అందరం సమస్య కూర్చొని మాట్లాడి అన్ని అన్ని రంగాల్లో కార్పొరేషన్ అభివృద్ధిలో నడిపిస్తాం.
ఇప్పుడు మేయర్ని ఎవరు పెట్టుకోవాలనుకుంటారన్న మీరు?
రేపు రాబో మళ్ళీ ఒక కొత్త డేట్ ఇస్తే ఆ డేట్ ప్రకారం మేము లతా ప్రేంగాడు గారిని మేయర్గా ఎన్నుకోవడానికి చూస్తాం. ఆ డేట్ ఆ డేట్ కోసం చేసాం. ఆ డేట్ అయితే ఎప్పుడైతే గవర్నమెంట్ నుంచి ఆ డేట్ వస్తుందో ఆ డేట్ రోజు లతా ప్రేంగాడు గారిని మేయర్గా ఎన్నుకుంటాం.
అంటే ఎన్ని రోజులు టైం ఇచ్చిండన్న మేయర్?
ఆ మేయర్ గారు వర్గంలో వారు కార్పొరేటర్ మీకు మీతో సంబంధంలో టచ్లో ఉన్నారా?
ఆర్డీఓ గారు టైం ఎప్పటి వరకు
లేదు లేరు
అందరినీ కలుపుకోబోతా అన్నాడు.
ఇచ్చిండు మీకు?
లేదు గవర్నమెంట్ కలెక్టర్ గారు పంపించి కలెక్టర్ గారు సూచన మేరకు చెప్తానని చెప్పారు. ఆ డే ఆ డేట్ కోసం వెయిట్ చేయమన్నా ఆ డేట్ కోసం వెయిట్ చేస్తాం. ఆ డేట్ వచ్చిన మరుక్షణమే లతా ప్రేంగాడు గారిని చైర్ పైన కూర్చోవడం జరుగుతుంది.
Right, thank you.
Jagir కార్పొరేటర్లు పదహారు మంది సభ్యులు ఫామ్ వన్ ద్వారా జిల్లా కలెక్టర్ గారికి గిరిపుల మహేందర్ గౌడ్ మేయర్ బండ్లగూడ జాగీర్ గారిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి రావడం జరిగింది.
కొంచెం గట్టిగా చెప్పండి.
అందులో భాగంగా ఇట జిల్లా కలెక్టర్ గారు ఫారం టూ ద్వారా వారికి నోటీసులు జారీ చేసి ఉండడం జరిగింది. ఆ నోటీసులో భాగంగా ఈరోజు ఆ అవిశ్వాస తీర్మానం సంబంధించిన సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఏర్పాటు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి సమావేశానికి పదహారు మంది సభ్యులు హాజరు కావడం జరిగింది.
హాజరైన పదహారు మంది సభ్యులు కూడా ఏదైతే అవిశ్వాస తీర్మానము ప్రవేశపెట్టాలని కోరడం జరిగింది. ఆ పదహారు మంది కూడా అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా వారి చేతులెత్తి ఓటు వేయడం జరిగింది. కాబట్టి మొత్తం ఇరవై రెండు మంది సభ్యులున్న కౌన్సిల్లో నికరంగా ఇరవై ఒక మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ఇక్కడ లేరు. కాబట్టి హాజరైన పదహారు మంది సభ్యులు కూడా, అనగా కోరం కంటే అధికంగా కూడా పదహారు మంది సభ్యులు ఈ తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది.
ఫర్దర్ ఏముంటుంది సార్?
ఈ రోజు జరిగిన మినిట్స్ ఏదైతే ఈ సమావేశానికి సంబంధించిన మినిట్స్, ప్రొసీడింగ్స్ అన్నీ కూడా శ్రీత జిల్లా కలెక్టర్ గారికి మనము నివేదిక రూపంలో పంపడం జరుగుతుంది. ఆ తర్వాత తదుపరి చర్యలు
ఇప్పుడు ప్రస్తుతం మేయర్ ఎవరున్నారు?
సార్, మేయర్ ఎన్నిక ఎప్పుడు జరుగుతుంది సార్?
తర్వాత డిసైడ్ అవుతుంది.
డేట్ ఏమన్నా?
ఇన్ఛార్జ్ ఏమన్నా ఇచ్చిరా సార్?
తర్వాత ఇక్కడ జరిగిన ఈ రోజు జరిగిన మినిట్స్ అన్నీ కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది.
అంటే ఎవరికైనా ఇన్ఛార్జ్ ఇచ్చారా లేకపోతే ఎవరికి?
మిగతా అదేం లేదు. ఈనాటి సమావేశం ఓన్లీ అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన ఇష్యూ మాత్రమే.
అవిశ్వాసం.
ఎన్ని రోజులు టైం పడుతుంది సార్?
అది జిల్లా కలెక్టర్ గారు నిర్ణయిస్తారు.
అంటే మాజీ మేయర్పై పలు అవినీతి ఆరోపణలు చేశారు కదా, దాని మీద ఏమైనా విచారణ జరుగుతుందా లేకపోతే ఎలా?
ఇంకా.